ఓకే చూడు, ఇగో ఇది ఇది ఎలా పట్టుకోవాలి. ఉండ ఇలా ఇలా రివర్స్ పట్టుకోకూడదు, ఇలా ఇలా పట్టుకోకూడదు. ఇలాగ ఇలా ఇలా చేతిలో పట్టుకోవాలి. ముందు ఇక్కడ నుంచి మొదలెట్టండి. ఇక్కడ ఒక రెండు రౌండ్లు వేయండి ముందు. అది తర్వాత ఇలా పైకి వెళ్ళాలి. పాత దాని రో చుట్ట మీద యాభై శాతం చుట్ట చుట్టేటట్టు చుట్టాలి. అలాగా. ఓకే, అది ఇది రోజు ఒక మూడు వారాలు వాడాలి. ఇది మూడు వారాలు వాడలేదనుకో మళ్ళీ బావిలో నీరు ఊరినట్టు ఊరుతుంది, బావిలో నీరు ఊరినట్టు ఊరుతుంది.
అవును సార్.
అర్థమైందా?
అవును.
కాలెత్తమ్మా. అది మళ్ళీ ఇలా కొంచెం కిందకి వచ్చి ఇలా మోకాళ్ళ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా చుట్టాలి.